chandrayaan-three విజయవంతాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా ఆత్మకూరులో విజయోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక శివాజీ సెంటర్లో నాయకులు, విద్యార్థులు అందరికీ స్వీట్లు పంచిపెట్టి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఏబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్ మల్లవరపు అశోక్ రెడ్డి మాట్లాడారు. ప్రపంచ దేశాలకు దీటుగా దేశవ్యాప్తంగా ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విధంగా chandrayaan-three విజయవంతం కావడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అన్ని రంగాల్లో నేడు భారతదేశం ముందుకెళుతుందని శాస్త్రవేత్తలకు యావత్ భారతదేశం ధన్యవాదాలు తెలియజేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ ఆత్మకూరు బాగ్ కన్వీనర్ ప్రవీణ్ కుమార్, నగర కార్యదర్శి భరత్, నగర ఉపాధ్యక్షుడు వేణు, విద్యార్థి నాయకులు ప్రశాంత్, చౌడయ్య తదితరులు పాల్గొన్నారు.
అశోక్ రెడ్డి, ఏబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు chandrayaan-three Success అవడంతో ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఆ రోజు ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన భారతదేశం, ప్రపంచానికి బట్టలు కడుగుని నేర్పించిన భారతదేశం ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్న తరుణంలో ఈరోజు దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ యొక్క సైంటిస్టులకి విద్యార్థుల లోకం వెన్నుదన్నుగా ఉంటుంది, మీకు సపోర్ట్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారతదేశం జగద్గురు స్థాయిలో ఉండడానికి ఎలాంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ chandrayaan-three Success అవడాన్ని అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థి లోకం ఈ రోజు అందరూ కూడా ఇస్రోకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంది. ఈరోజు భారతదేశంలో పుట్టి మన హయాంలో chandrayaan-three Success అవడం ఎంతో గర్వకారణం తెలియజేసుకుంటూ ఉన్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతా, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై మాతా,
భారత్ మాతా కే జై జై గీతా,
భారత్ గీతా,
గో మాతా కే.
రాష్ట్ర